హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నానండి. నా జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలుని ఇక నుంచి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. సో ఇంతవరకు చాలా మేలు చేశాడు. సో అవైతే నేను రికార్డ్ చేయలేదు, కానీ ఇక నుంచి అయితే నా జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలుని సాక్ష్యంగా మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా దేవునికి కృతజ్ఞతలు, దేవునికి మహిమ ఘనత ప్రభావములు. సో యేసయ్య నాకు చాలిన దేవుడు, నాకు సమస్తమును చేయుచున్న దేవుడు. సో మరి మన దేవుడు మేలు చేయక ఉండలేడు, మనం ఆయన్ని స్తుతింపక ఉండలేము. ఈరోజు నా జీవితంలో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే నాకు చాలా ఇబ్బందిగా, మనశ్శాంతి లేకుండా మరి వేధిస్తున్నటువంటి ఒక కేసు విషయంలో దేవుడు నాకు సహాయం చేసి విజయాన్ని ఇవ్వడం జరిగింది. సో అది ఇంకా పూర్తి కావడానికి ఇంకొక మెట్టు ఉంది. ఇప్పటికైతే నైంటీ నైన్ పర్సెంట్ అయితే అయిపోయిందండి. సో ఈ కేసు విషయంలో ఏంటంటే పూర్తిగా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మా తాతగారికి మొత్తానికి ఇంకో ఇద్దరు అన్నదమ్ములు, అంటే మా తాత వాళ్ళు, అంటే మా తాత వాళ్ళ తండ్రికి ముగ్గురు అన్నదమ్ములు. అందులో మా తాతగారు, మా తాతగారికి మా అమ్మ ఒకే ఒక కూతురు, అంటే ఏకైక కూతురు అండి. సో మా అమ్మగారికి అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, అసలు ఎవరూ లేరు. మా తాతగారికి ఏకైక కూతురు, ఏకైక వారసురాలండి. చాలా అమాయకురాలు, ఇన్నోసెంట్, ఏమీ తెలియదు. బంధుత్వాలు బంధాలు అని చెప్పుకోవడమే తప్పిస్తే మాట వరుసకైనా వాళ్ళ బాబాయిలు అంటే చిన్నాయలను, అంటే ఎందుకంటే మా తాతవారు పెద్దవారు కాబట్టి ఇక వాళ్ళు ఇద్దరు మిగతా వాళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి బాబాయిలు చిన్నాయలు అని పిలుస్తూ ఉండేది. సో తాతగారు చనిపోయేంత వరకు కూడా అంతా బాగానే ఉంది. తాతగారు అమ్మమ్మ గారు అందరు చనిపోయిన తర్వాత మా తాతగారు ఉండగానే మా అమ్మగారికి ఆల్రెడీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. కొద్ది రోజులు మేము చేయడం జరిగింది కూడా, సాగు చేయడం జరిగింది. సో తాతగారు చనిపోయిన తర్వాత తాతగారు తమ్ముళ్ళు, అంటే ఇక మా అమ్మకి ఎవరు లేరు, అంటే సొంత వాళ్ళు, తన రక్త సంబంధికులు అంటూ లేరు. ఎందుకంటే తాతగారు చనిపోయారు, అదేవిధంగా అమ్మమ్మ చనిపోయారు. ఇక మిగిలిందల్లా తాత వాళ్ళ తమ్ముళ్ళే. సో వాళ్ళు మా దగ్గర కౌలు చేస్తామని చెప్పి మా ల్యాండ్ మాకే, అసలు మీరెవరు, మాకు తెలియదు. అసలు మా అన్న మా అన్నగారికి అంటే మా అన్నగారు గోగుదమ్మాయి అండి. సో తనకి ఎవరు కూడా మరి సంతానం అయితే లేరు. కాబట్టి ఈ ల్యాండ్కు మేము మాత్రమే వారసులము. ఆమె ఎవరో తెలియదు, ఎక్కడ పుట్టిందో తెలియదు. మాకు తెలియకుండా మా అన్నగారి నుంచి మరి పట్టాలు చేయించుకుంది అని చెప్పేసి మమ్మల్ని అసలు దగ్గరికి కూడా రానివ్వలేదండి. సో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే మా అమ్మ నాన్న ఇద్దరు కూడా అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు. తమ్ముళ్ళు చాలా చిన్నవాళ్ళు, నాకు తెలిసి వాళ్ళు tenth class, eighth, sixth class ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక ఉన్నదల్లా నేనే పెద్దవాడిని. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ దేవా నువ్వు సహాయం చేయని ప్రార్థించాను. దేవా నిన్ను నమ్మే ముందుకెళ్తున్నాము అని కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసు వేస్తే అందులో ఇద్దరు లాయర్లు కూడా మరి అమ్ముడుపోవడం జరిగిందండి. వాటెవర్, దేవుడు ఏదైనా కూడా మేలైనదే చేస్తాడు కాబట్టి చివరిగా మరొక లాయర్ గారిని కలవడం జరిగింది. సో ఆ లాయర్ గారు కేసు అంతటిని కూడా పరిశీలించి మీకు తప్పకుండా న్యాయం జరుగుద్దన్నారు. సో నేనైతే చెప్పాను, దేవా ఇది మూడో లాయరు, ఇక నేను మాత్రం ఇక ముందుకు వెళ్ళాలనుకోవట్లేదు చివరిసారి కానీ. సో ఈ మూడో లాయర్ దగ్గరికి వెళ్ళడానికి వేరొక అన్నగారు సహాయం చేశారు. ఆయన కూడా దేవుడు దీవించును గాక. తప్పకుండా ఈ లాయర్ గారు న్యాయం చేయగలుగుతారు మనకి, ఇతను అమ్ముడుపోయే రకం కాదని చెప్పారు. నేనైతే దేవా నీ చిత్తం అయితేనే ముందుకు వెళ్ళడానికి సహాయం చేయలేకుంటే ఇక్కడితో ఆపేసి నా వల్ల కావట్లేదు. ఈ సమస్యల సుడిగుండంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, ఎంతగానో ఇబ్బందిగా ఉందని చాలా బాధపడ్డాను. ఎందుకంటే మా ఫ్యామిలీని ఒక్కనే ఎర్నింగ్ పర్సన్ని. సో ఏ అమౌంట్ అయినా నేనే పెట్టుకోవాల్సి వచ్చేది, ఖర్చులకైనా దేనికైనా కూడా. ఇక నాకున్నదల్లా భారం దేవా నీవే. ఎందుకంటే ఈ ల్యాండ్ మీద నా ఫ్యామిలీ మొత్తం ఆధారపడి ఉంది. నా తల్లిదండ్రులు, నా తమ్ముళ్ళు అందరూ కూడా. దేవా మరి నీ సహాయం లేకపోతే నేను ఏం చేయలేను, నీ సహాయం కావాలి. ఎందుకంటే మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని మీరు చెప్పారు దేవా. నేనైతే ఏ మనిషిని నమ్ముకోవట్లేదు, మిమ్మల్నే నమ్ముతున్నాను, మీపై నమ్మకం ఉంచుకుంటున్నాను అని చెప్పేసి నేను ముందుకెళ్ళడం జరిగింది. సో ఫైనల్గా ఈ మూడవ లాయర్ గారు two thousand twenty five February or March గుర్తులేదండి ఎగ్జాక్ట్లీగా, ఆ టైంలో రావడం జరిగింది. ఇది ఆగస్ట్ మంత్, అంటే సుమారుగా ఫైవ్ మంత్స్ అవుతుంది. మొత్తం కేసు కూడా ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ లాయర్ గారు మొదటి నుంచి సో దాన్ని మళ్ళీ రీడైరెక్ట్ రీడైరెక్ట్ చేయడం జరిగింది. అంటే రీఓపెన్ చేశారు. పాయింట్ టు పాయింట్ ప్రతిదీ కూడా మళ్ళా జడ్జి ముందు నివేదించడం జరిగింది.
సో ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్ అని చెప్పడం జరిగి ఇవ్వడం జరిగింది రిజల్ట్. సో ఇందులో సాక్ష్యాలు చెప్పడానికి వచ్చిన వారు ఉన్నారు, వారిని కూడా దేవుడు దీవించును గాక. ఎందుకంటే దేవుడే వాళ్ళని తీసుకొని వచ్చాడు, నేను కాదండి. ఎందుకంటే వాళ్ళు నాకు అసలు వాళ్ళ ఏజ్కి నాకు సంబంధం లేదు, ఎందుకంటే వాళ్ళంతా కూడా మా తాత వయసు వాళ్ళు. సో వాళ్ళు వచ్చారంటే నిజంగా దేవుడే పంపించాడు మాకు న్యాయం చేయడానికి. ఎందుకంటే ఎవరైతే మా తాత వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ ఊర్లో ఎవరు న్యాయానికి చెప్పడానికి వచ్చినా, ఎవరు మాకు మరి సాక్ష్యం చెప్పడానికి వచ్చినా వాళ్ళని తిట్టడం, బెదిరించడం చేయడం జరిగింది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాళ్ళు మాత్రం న్యాయం బ్రతకాలి, అన్యాయం జరగకూడదు. అంటే వ్యక్తి చనిపోయిన మా తాతగారి కుమార్తె చాలా మంచివారు, తన ఒక్కరే కూతురు, తనకు న్యాయం జరగాలని చెప్పేసి దేవుడు వాళ్ళని పంపించడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా సాక్ష్యాలు రూపంలో కోర్టులో తెలపడం జరిగింది. ఎటు చూసిన దేవా, ఇక నాకైతే నీపై ఆధారం తప్ప వేరొకటి లేదని నేను ప్రతిసారి అనుకుంటూ ఉన్నాను, ప్రార్థిస్తున్నాను, ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నేను వెళ్ళే మినిస్ట్రీ మొదట్లో చాలా చర్చిలకు వెళ్ళాను, చివరికి నాకు దగ్గరగా ఉందని చెప్పేసి life changing revival centre P J Stephen Paul గారి మినిస్ట్రీకి వెళ్ళడం జరుగుతుంది. సో అక్కడ మరి పాస్టర్ గారు ఒకటే మాట చెప్తారు, ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి, దేవుడు మిగతా చేస్తాడు. అంతేకాని మరి ప్రార్థిస్తూ ఉంటే కుదరదు కదా. లేదు అంటే ప్రయత్నిస్తూ ప్రార్థన చెప్పడం కరెక్ట్ కాదు కదా. మనం ఒక పడవలో వెళ్తున్నప్పుడు రెండు వైపులా మనం తోసుకుంటూ వెళ్తేనే పడవ ముందుకు వెళ్తుంది కదా, రెండు హ్యాండ్స్లో అన్నట్టుగా చెప్పేవారు. సో నేను దాన్ని బట్టి ప్రార్థించడం జరిగింది. సో కుటుంబంగా టిల్ డేట్ మేము ప్రార్థిస్తున్నాము. ఈ ఒక్క విషయమే కాదు, అంటే నా విషయంలో ఎన్నో జవాబులు వచ్చినప్పటికీ నాకున్న పెద్ద పెద్ద సమస్యల్లో, మనశ్శాంతి లేకుండా చేసిన సమస్యల్లో ఇది కూడా ఒకటి. ఇంకా నాకు తెలిసి ఇంకా రెండు మూడు అలాంటి విషయాలు ఉన్నాయి. ఇయర్ ఎండింగ్ వరకు దేవుడు దాంట్లో కూడా విజయం ఇస్తాడని నమ్ముచున్నాను. సో కాబట్టి వాటెవర్ ఇక్కడ మరి చెప్పినట్టుగా Lord of my life, my provider, conqueror, protector, redeemer, ఇవన్నీ కూడా నా దేవుడు యేసయ్య చేశాడు నా జీవితంలో. Thank you Jesus, thank you Lord, once again thank you so much. So ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే మరి ఎనిమిది సంవత్సరాలు దాదాపుగా సుమారుగా రెండు వేల మన పద్దెనిమిది సంవత్సరం నుండి స్టార్ట్ అయిందండి case, two thousand twenty five. So ఎన్నిసార్లు అంటే అసలు అసలు కోర్టులో మరి లాయర్లు కూడా ఇలా ఉంటారా అనిపించింది. అలా వాళ్ళు నన్ను మోసం చేసిన ప్రతిసారి కూడా నేను దేవా మరి ఏంటి పరిస్థితి, మీ సన్నిధిలో ప్రార్థించాను కదా, ఇలా జరుగుతుంది ఏంది అని చాలాసార్లు బాధపడ్డాను. కానీ ఒకటే అనుకున్నాను, ఏదైనా కానీ దేవుడు చివరిగా న్యాయాన్ని గెలిపిస్తాడు, నా తల్లికి తండ్రికి నాకు నా తమ్ములకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మొర్దెకై అదేవిధంగా ఎస్తేరు, మన బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో చూసినట్లయితే ఎస్తేరు గ్రంథంలో మరి వారి వంశమే లేకుండా చేయాలని హానోకు చూసిన మరి హామాను చూసినప్పుడు దేవుడు మరి ఎస్తేరు మొర్దెకై యొక్క ప్రార్థన విన్నప్పుడు హామాను నుంచి వారిని వారి వంశాన్ని రక్షిస్తాడు. నేను కూడా అదేవిధంగా ప్రార్థించాను, దేవా ఇదిగో నాయన మరి మన తాతగారి తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో సో అండ్ సో పర్సన్స్, వాళ్ళ పేర్లు చెప్పడం లేదు నేను. సో వాళ్ళు మరి నా తాతగారి వంశమే లేకుండా మా తల్లిగారిని నన్ను మా వంశమే లేకుండా మరి అబద్ధ సాక్ష్యాలతో వస్తున్నారు దేవా, మా తరపున వ్యాజ్యమాడేవాడు నీవే, యుద్ధము యెహోవాదే, మాకు సహాయం చేయవాడు నీవే అని నేను ప్రార్థించినప్పుడు దేవుడు మరి నైంటీ నైన్ పర్సెంట్ అండి, ఇంకో వన్ పర్సెంట్ ఉంది. అది త్వరలో ఏంటంటే ఓపెన్ కోర్టులో జడ్జి గారు మరి దాన్ని మరి క్లియర్ చేస్తా అన్నారు. సో మొత్తానికైతే మాకైతే ఇప్పటివరకు అయితే ninety nine point nine percent అయిపోయిందండి. రిమైనింగ్ అది కూడా దాని టైం తీసుకుంటారని చెప్పారు. సో what ever, ఇన్ని రోజుల తర్వాత ఒక నాలో ఉన్న సమస్యల్లో క్లిష్టమైన సంక్లిష్టమైన ఇబ్బంది పెడుతున్న మనశ్శాంతి లేకుండా చేస్తున్న ఎన్నో మరి పరిస్థితుల నుంచి విడిపించింది. నేను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉంది. దేవునికి మరొకసారి మహిమా ఘనత ప్రభావములు. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, మహోన్నతుడు యేసయ్య, నీవుంటే చాలయ్యా. మరి నీతిగా నీ సన్నిధిలో నడిచిన వారికి న్యాయం చేయకుండా నీవు ఉండలేవని నమ్మాను తండ్రి. అది ఈరోజు మరి మా జీవితాల్లో మేము చూస్తున్నాం తండ్రి. మరొకసారి thank you Jesus, thank you Lord, thank you so much. I can do everything in the name of Jesus. I can do everything through Jesus Christ only. I hope in Jesus only. I live in Jesus only. I pray for Jesus only. I'm waiting for Jesus only. I can do everything for Jesus in my life. Thank you Lord, thank you so much. Thank you for watching this testimony. మీరు కూడా మీ సాక్ష్యాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే మీ సాక్ష్యాలు కూడా మిమ్మల్ని యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much once again. Thank you Lord, thank you Jesus. దేవా ప్రభా యేసయ్య నీకే స్తోత్రం. మరి పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లుగా భూమి అందును మా నెరవేరును గాక. మా అనుదినాలు మాకు నీకు దయచేయండి. మా రుణస్తులను క్షమించిన ప్రకారం రుణం క్షమించండి. మమ్మల్ని శోధన లేక దుస్తులు తప్పించండి. ఎందుకనగా రాజ్యం, మహిమ, బలము, శక్తి నిరంతరం నీదై ఉన్న తండ్రి. ఆమెన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధనామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా ప్రభు యేసుని సన్నుతించుము, ఆయన చేసిన మేలులో దేనిని మరవకుము.
మరి ఈ వాక్యం ఈ యొక్క ప్రార్థనలో చెప్పినట్టుగా ఆయన చేసిన మేలులో దేనిని మరవకుండా మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నాను. ప్రభు అయిన యేసు మీ మీద తన సన్నిధిని దుబయం చేసి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి సమాధానం కలుగజేయను గాక. Amen. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you, thank you so much. I can do everything in Christ only. మరి దేవుడు మనల్ని తలగానే ఉంచని చెప్పాడు. సో ఆ విధంగానే ఉంచుతున్నాడు. Thank you Jesus. అదేవిధంగా ఎక్కలేని ఎత్తైన స్థలానికి నడిపిస్తున్న దేవుడు మనల్ని దేవుడు ఇంకా ఇతరులకు ఇచ్చేవారుగా ఉంచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అభిషేకించే దేవుడు, మనకు ముందుగా దేవునికి దారులను సలహా చేసేవాడు. నా జీవితంలో ఇవన్నీ చేసిన నా దేవుడు యేసయ్యకే మరొకసారి మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. Amen, amen, amen.